అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. చాలామంది ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సికి సంబంధించిన రెస్పాన్స్ షీట్స్ అనేటువంటివి మనం అనుకున్నట్టుగానే విడుదల కావడం జరిగింది కొద్దిసేపటి క్రితమే. అయితే వాటిని డౌన్లోడ్ చేసుకోవడానికి డైరెక్ట్గా లింక్ అనేది వీడియో యొక్క టైటిల్ పైన క్లిక్ చేస్తే మీకు బ్లూ కలర్ లింక్ అనేటువంటిది కనిపిస్తుంది. అదేవిధంగా కామెంట్ సెక్షన్లో కూడా మొదటి మెసేజ్గా మీకు పిన్ చేసి పెడతాను. దాని మీద క్లిక్ చేసిందంటే డైరెక్ట్ మీ యొక్క హాల్ టికెట్ నంబరు, అదేవిధంగా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసేసి ప్రొసీడ్ పైన క్లిక్ చేస్తే మీకు సంబంధించినటువంటి రెస్పాన్స్ షీట్ అనేటువంటిది డౌన్లోడ్ అవుతుంది. నేను డైరెక్ట్గా అఫీషియల్ సైట్ నుంచే డౌన్లోడ్ చేసుకుంటానంటే నేను ఇచ్చింది కూడా అఫీషియల్ సైట్కి సంబంధించిన లింకే. లేదా నేను డైరెక్ట్ గూగుల్ క్రోమ్ నుంచి డౌన్లోడ్ చేసుకుంటానంటే గూగుల్లోకి వెళ్ళేసి మీ యొక్క మొబైల్ ఫోన్లో టీజీడిఎస్సి అనేటువంటిది లేదా టీఎస్డిఎస్సి అనేటువంటి టైప్ చేయండి. మొదటి లింక్ వస్తుంది, ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీకు ఈ రకమైనటువంటి ఇంటర్ఫేస్ వస్తుంది. ఇక్కడ రెస్పాన్స్ షీట్ అనేటువంటి దానిపైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మీకు ఈ రకమైనటువంటి ఇంటర్ఫేస్ అనేటువంటిది వచ్చేస్తుంది. అయితే కొంత అందరూ కూడా ఒకేసారి చూస్తున్నారు కాబట్టి కొంత లోడ్ అయితే అవుతుంది. ఒకవేళ మీకు ఈ రకంగా సైట్ ఎర్రర్స్ అనేటువంటివి కూడా వస్తున్నాయి కాబట్టి దాన్ని నేను స్క్రీన్ షాట్ తీసి పెట్టాను. క్లియర్గా మీకు ఈ రకమైనటువంటి ఇంటర్ఫేస్ అనేటువంటిది వస్తుంది. ఇక్కడ మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయాలి, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి ప్రొసీడ్ పైన క్లిక్ చేయాలి. ప్రొసీడ్ పైన క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి, పైన మీకు ఒక పాపప్ అనేటువంటిది కనిపిస్తుంది. ఇక్కడ చూసుకుంటే డన్ పైన మీరు క్లిక్ చేస్తే డైరెక్ట్గా డౌన్లోడ్ అవుతుంది. లేదంటే ఇక్కడ పైన మీకు కనిపిస్తున్నది బ్లూ కలర్ లింక్ అనేటువంటిది, ఇది మనకు అఫీషియల్ సైట్ నుంచి చేసినా, మన దగ్గర నుంచి చేసినా, ఇక్కడ నుంచి చేసినా ఇదే పాపప్ అనేటి వస్తుంది. ఇక్కడ పైన ఉన్నటువంటి పైన మీ గూగుల్ క్రోమ్లో చేసిన తర్వాత పైన మీకు ఈ రకమైనటువంటి లింక్ అనేటువంటిది కనిపిస్తుంది. పైన ఆ పాపప్ పైన మీరు క్లిక్ చేసిందంటే మీ యొక్క ఈ రకమైన దీనికి సంబంధించినటువంటి మన సంబంధించినటువంటి రెస్పాన్స్ షీట్ అనేటువంటిది డౌన్లోడ్ అవుతాయి. అయితే అందరూ ఒకేసారి డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు కాబట్టి సైట్ పైన బర్డెన్ అనేటువంటిది పడుతుంది. ఖచ్చితంగా కొద్దిసేపు ఆగి వెయిట్ చేయండి, కంగారు పడకండి. అందరము అనుకున్నటువంటి ఫలితాలే రావాలని కోరుకుంటున్నాను. అందరికీ ఆల్ the best. ఖచ్చితంగా మీరు మీ యొక్క ఇబ్బంది పడకుండా క్లియర్గా చూసుకోండి. ఎందుకంటే అందరూ ఒకేసారి చూస్తున్నటువంటి సందర్భంలో లేట్ అయితే అవుతున్నది, లోడ్ అవ్వడం వల్ల దాని తర్వాత ఒక్కోసారి ఎర్రర్ కూడా వస్తున్నది. ఇబ్బంది పడకండి, ఖచ్చితంగా అవుతాయి. ఒకవేళ ఇప్పుడు కాకపోతే కొద్దిసేపు ఆగి వెయిట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అందరికీ all the best. Bye, take care, జై హింద్.